Hello everyone, welcome to Swapnika TV. Harsha Sai ఈ పేరు గురించి సోషల్ మీడియా ఫాలో అయ్యే వారికి చెప్పనవసరం లేదు. పేదవారికి సహాయం చేస్తూ టీవీలు, ఫ్రిడ్జ్లు, డబ్బులు లాంటివి ఇస్తూ యూట్యూబ్లో వీడియోలు పెడుతూ ఉంటాడు. అలా సౌత్ యూట్యూబ్ ఛానల్స్లోనే one of the most popular యూట్యూబర్గా మారిపోయాడు harsha sai. అయితే తను చేసేది మొత్తం మోసమని, యూట్యూబ్లో వ్యూస్ కోసం ఇదో కొత్త దందా అని, వీడియోలన్నీ స్క్రిప్ట్ అని, జనాలను మోసం చేస్తున్నాడని harsha sai యూట్యూబ్లో వీడియోలు పెట్టినప్పటి నుంచి ఎవరో ఒకరు కామెంట్ చేస్తూనే ఉన్నారు. అయితే నెల కిందట కూడా బాంబాయికి కూడా చిన్నపిల్లలను అతనే బర్గర్ షాప్కి పంపించి ఆ వీడియో తనే రికార్డ్ చేసి ఆ పిల్లలకు సహాయం చేస్తున్నట్లు క్రియేట్ చేసి ఆ వీడియో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో పెట్టడానికి బాగా చర్చ కూడా జరిగింది అని అన్నారు. కానీ ఎవరు బయటకు వచ్చి మాట్లాడింది లేదు కనుక అందరూ సైలెంట్ అయిపోయారు. కానీ గత 2-3 రోజులుగా రవి అనే వ్యక్తి యువ సామ్రాట్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇతను ఏకంగా టీవీ ఛానల్స్కి వెళ్ళి harsha sai చేసేది మోసమని, బెట్టింగ్ యాప్స్ ద్వారా కోట్లు సంపాదించి జనాలకు కొంచెం ముష్టేస్తున్నాడంతే, harsha sai మాటలను నమ్మి ఇప్పుడు ఎంతో మంది లక్షల డబ్బులు పోగొట్టుకున్నారు, రోడ్డున పడ్డారు అని యువ సామ్రాట్ అనే వ్యక్తి చెప్పారు. అయితే నిజంగానే harsha sai హీరో అవ్వాలనుకుని యూట్యూబర్ అయ్యాడా? అయితే నిజంగానే harsha sai బెట్టింగ్ యాప్స్ ద్వారా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడా? ఆ డబ్బుతోనే పేదలకు చిల్లర వేస్తున్నాడా? harsha sai టీం అసలు ముఖం చూపించకుండా మాస్క్ ఎందుకు వేసుకుంటున్నారు? harsha sai వెనుక ఒక మాఫియానే ఉందా? harsha సాయికి ఒక YCP లీడర్ సహాయం చేస్తున్నాడా? అసలు harsha sai మోసగాడా మంచివాడా? ఇంత చేస్తుంటే తల్లిదండ్రులు ఏమనట్లేదా? అసలు harsha sai ఒక డబ్బున్న అనాథనా? ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే యువ సామ్రాట్ అనే వ్యక్తి చెప్పిన దాంట్లో ఎంత నిజముందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎండ్ వరకు చూడండి. సో నేను చాలా harsha సాయికి సన్నిహితుల నుంచి సేకరించి రీసెర్చ్ చేసిన విషయాలనే మీకు చెప్పబోతున్నా. కాబట్టి దీంట్లో ఎలాంటి అపోహలు లేవు, అబద్ధాలు లేవు. ఇప్పుడు నేను చెప్పేది 100కి 100% harsha sai గురించి నిజమే. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. harsha sai 1996 మార్చి 8న విశాఖపట్నంలోని మధురవాడలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. తండ్రి పేరు శ్రీనివాస్, తల్లి సాయి లక్ష్మి. harsha సాయికి రామ్ సాయి అనే ఒక అన్నయ్య, సాయి చరణ్ అనే ఒక తమ్ముడు కూడా ఉన్నారు. అంటే harsha sai రెండవ కొడుకు. harsha sai తండ్రి వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి ఇంట్లో పనులు చూసుకునేది. harsha sai తల్లి సాయిబాబా భక్తురాలు. అందుకనే తన ముగ్గురు కొడుకులకు సాయిబాబా పేరు వచ్చేలాగా పేర్లు పెట్టింది. అయితే harsha sai 3వ తరగతి చదువుతున్నప్పుడు harsha sai తల్లికి ఆరోగ్యం బాగాలేక అనారోగ్యంతో మరణించింది. 3వ తరగతి వయసులోనే తల్లిని పోగొట్టుకున్నాడు harsha sai. అలా చిన్నప్పటి నుంచే అమ్మ లేకపోవడంతో ఎప్పుడూ ఒంటరిగా బాధపడుతూ ఉండేవాడు. ఆ తర్వాత harsha sai తండ్రి ఇది చూడలేక రెండవ పెళ్లి చేసుకున్నాడు. అలా అమ్మ లేని లోటును కొంచెమైనా తీర్చగలిగిందని చెప్పాలి. సో harsha sai 10వ తరగతి వరకు మధురవాడలోని విజ్ఞాన భారతి స్కూల్లో చదివాడు.
చదువుల్లో ఫస్ట్ ఉండేవాడు harsha sai. కానీ harsha saiకి చిన్నప్పటి నుంచే యాక్టింగ్, మోడలింగ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. కానీ చదువు ఆపకూడదని ఇంట్లో చెప్పడంతో 10వ తరగతి తర్వాత తన ఇంటర్ని విజయనగరంలోని ఒక జూనియర్ కాలేజ్లో చదివాడు. ఆ తర్వాత వైజాగ్లోని గీతం యూనివర్సిటీలో బీటెక్ చేశాడు. ఇక బీటెక్ చదువుతున్నప్పుడే మోడల్, హీరో అవ్వాలని అనుకున్నాడు. అలా ఫిట్నెస్ మీద ఎక్కువ దృష్టి పెట్టాడు. కాలేజ్ అయ్యాక జిమ్కి వెళ్ళి ఫిట్నెస్ మీద ఎక్కువగా దృష్టి పెట్టి ఆ ఫిట్నెస్ని అలాగే మెయింటైన్ చేస్తూ ఉండేవాడు. ఇక అలా ఎప్పుడైతే తన బీటెక్ పూర్తి అయిపోయిందో జాబ్ చేయడం ఇష్టం లేక మళ్ళీ ఇంట్లో చెప్పేశాడు. సో చదువు తర్వాతే అన్యాన్ని చిన్నప్పుడు అన్నారు కదా, ఇప్పుడు నేను బీటెక్ చేశాను, ఇప్పుడు సినిమాల్లోకి వెళ్ళొచ్చా అని అడిగాడు. సో చిన్నప్పుడు చెప్పింది ఇంకా గుర్తు పెట్టుకొని మళ్ళీ అడిగాడంటే వీడికి ఎంత ఇష్టం ఉందో అర్థం చేసుకున్న వాళ్ళ నాన్న harsha sai పట్టుదల చూసి ఒప్పుకున్నాడు. అలా 2017లో హైదరాబాద్కు వచ్చిన harsha sai ఒక ఫోటో షూట్ చేసి ప్రతి ఒక్క సినిమా ఆఫీస్ చుట్టూ, మోడలింగ్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు. అయినా harsha sai నల్లగా ఉన్నాడని అందరూ రిజెక్ట్ చేశారు. హైదరాబాద్లో పరిచయమైన కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి తనే కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చేశాడు. ఆ షార్ట్ ఫిలిమ్స్ ద్వారానే సినిమాల్లోకి వెళ్దామనుకున్న harsha saiకి సంవత్సరం అవుతున్నా ఎక్కడా సినిమా అవకాశాలు రాలేదు. హైదరాబాద్ అంటే విరక్తి వచ్చి ఊరికి వెళ్ళిపోయి కొన్ని రోజులు అక్కడే ఉన్నాడు. అయితే 2015 తర్వాత ఎక్కువగా అందరూ యూట్యూబ్ చూడటం మొదలుపెట్టారు. సో అలా సినిమాల్లో సాధించలేనిది యూట్యూబ్ ద్వారా సాధించి పేరు, డబ్బు సాధించాలని అనుకున్నాడు. సో అలా 2018 ఆగస్టు 15న తన పేరు మీదే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాడు. కానీ ఏ కంటెంట్ చేయాలో అర్థం కాక చాలా నెలలు అలాగే వీడియోస్ అప్లోడ్ చేయకుండా ఉన్నాడు. ఇక ఇంట్లో వాళ్ళ ఒత్తిడి ఎక్కువ అవ్వడంతో ఒక చిన్న ప్రైవేట్ కంపెనీలో జాబ్లో జాయిన్ అయ్యాడు. అలా ఆ కంపెనీలో 10 నెలలు పనిచేశాక ఆ పని మీద ఇంట్రెస్ట్ దొబ్బేసి జాబ్కి రిజైన్ చేసి తను రోజు చేసే వర్కౌట్స్ని ఫిట్నెస్ మీదనే వ్లాగ్స్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసేవాడు. అలా తన తమ్ముడు సహాయంతోనే యూట్యూబ్లో 2019 జులై 5న యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. ఆ వీడియోలకి పెద్దగా వ్యూస్ రాలేదు. అయినా harsha sai హెల్త్, ఫిట్నెస్ గురించి వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉండేవాడు. అయినా వ్యూస్ పెద్దగా రాకపోవడంతో బాధపడిపోయాడు. అలా యూట్యూబ్లో ఏ కంటెంట్ బాగా చూస్తున్నారని యూట్యూబ్లో వీడియోస్ని చూస్తూ ఉంటే మిస్టర్ బీస్ట్ అని ఒక ఛానల్ harsha saiకి కనిపించింది. మిస్టర్ బీట్స్ ఛానల్లో వీడియోస్, వ్యూస్ చూశాక harsha sai కూడా ఇలాగే చేయాలని అనుకున్నాడు. ఆ తర్వాత ఫారెస్ట్లో ఒక రాత్రి, హంటెడ్ హౌస్లో ట్రాప్ లాంటి వీడియోస్ని అప్లోడ్ చేశాడు. సో మంచి వ్యూస్ కూడా వచ్చాయి. ఆ తర్వాత 5 రూపాయలకే కాయిన్స్తో ఒక కార్ని షోరూమ్కి వెళ్ళి కారు కొన్న వీడియోని కూడా అప్లోడ్ చేశాడు. సో harsha sai అనే ఒక యూట్యూబర్ అప్పుడే ప్రపంచానికి తెలిసాడు. ఈ వీడియో బాగా వైరల్ అయింది. ఒక పిల్లాడికి సైకిల్ కొనిచ్చి ఆ వీడియోని కూడా అప్లోడ్ చేశాడు. సో ఈ వీడియో కూడా బాగా వైరల్ అవ్వడంతో యూట్యూబ్ నుంచి డబ్బులు కూడా బాగానే వచ్చేవి. అలా పేదలకు హెల్ప్ చేస్తున్న వీడియోస్ని యూట్యూబ్లో పెట్టి డబ్బులు, పేరు సంపాదించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత తమిళ్, హిందీ అనే వేరే భాషల్లో కూడా ఈ వీడియోస్కి డబ్బింగ్ చేసి అప్లోడ్ చేసేవాడు.
ఆ భాషల్లో కూడా మంచి వ్యూస్ రావడంతో తన స్నేహితులను, కుటుంబ సభ్యులను తన టీంలో పెట్టుకొని ప్రతి వీడియోకి కంటెంట్ రాస్తూ తనే డైరెక్షన్ చేస్తూ ఒక టీంని మెయింటైన్ చేసేవాడు. కానీ ఇప్పటి వరకు అప్లోడ్ చేసిన ఏ వీడియోలోనూ harsha sai ఫేస్ తప్ప ఇంకా ఎవరి ఫేసు రివీల్ చేసుకోలేదు harsha Sai. So mister Beast videos చూసి ఇన్స్పైర్ అయిన harsha sai సహాయం చేసే వీడియోస్ తప్ప ఇక ఏ వీడియోస్ జనాలు చూడరని, ఇండియాలో కూడా ఇలాంటి సహాయం చేసే వీడియోస్ పెట్టలేదు కాబట్టి యూట్యూబ్ ఛానల్లో ఎవరు స్టార్ట్ చేయలేదు కనుక ఈ కంటెంట్తోనే నేను యూట్యూబ్లో వీడియోస్ పెడదామని ఫిక్స్ అయిపోయాడు harsha sai. అలా పేదవారికి ఇల్లు, కష్టపడే వారికి డబ్బు సహాయం, అవసరమైన వారికి వస్తువులు కొని అలాంటి వీడియోస్ అన్నీ యూట్యూబ్లో అప్లోడ్ చేసేవాడు. అంతేకాదు, ఒకరోజు ఫ్రీ పెట్రోల్ అని బార్బర్ షాప్ పెట్టిస్తూ ఒక వీడియోని యూట్యూబ్లో పెట్టేశాడు. అలా తక్కువ సమయంలోనే కోటి సబ్స్క్రైబర్స్ని సంపాదించాడు harsha sai. అలా తక్కువ సమయంలోనే బాగా ఫేమస్ అవడంతో harsha sai ఫేక్ అని, తను ఎవరికీ సహాయం చేయలేదని ప్రచారం చేయడంతో harsha sai వల్ల సహాయం పొందిన కొంతమంది బయటకు వచ్చి మీడియాకు చెప్పడంతో ఆ రూమర్స్కి అప్పుడే ఫుల్ స్టాప్ పడిపోయింది. ఆ తర్వాత harsha sai ఒక 1 ఇయర్ వీడియోస్ చేయడం మానేసేశాడు. harsha sai అభిమానులు కంగారు పడిపోయారు. కానీ harsha సాయికి మొదటి నుంచే మూవీస్లో నటించాలని, పెద్ద హీరో అవ్వాలని ఉండేది. అలా harsha సాయికి వచ్చిన పాపులారిటీతో సినిమా చేస్తే సూపర్ హిట్ అవుతుందని Bigg Boss fame Mitra Sharma అనే ఒక అమ్మాయి harsha సాయిని కాంటాక్ట్ అవ్వడం, అప్పుడు harsha sai తన దగ్గర స్టోరీ ఉందని, మీరు ఒకవేళ ప్రొడ్యూస్ చేస్తే నేనే నటించి నేనే డైరెక్షన్ చేస్తాను అని harsha sai ఆ మిత్రా శర్మ అనే బిగ్ బాస్ ఫేమ్ అమ్మాయికి చెప్పాడు. అందుకు మిత్రా శర్మ అలాగే కల్వకుంట్ల వసిందర్ రావు అనే అతనితో కలిసి మెగా అనే మూవీని నిర్మించడానికి harsha sai దగ్గర ఒప్పందం కుదుర్చుకుంది. అలా harsha sai 1 ఇయర్ అంతా కూడా స్టోరీ, ప్రీ ప్రొడక్షన్ వర్క్, షూటింగ్స్లోనే బిజీగా ఉన్నాడు. సో యూట్యూబ్లో వీడియోస్ కూడా చేయలేదు. అలా సెప్టెంబర్ 10న harsha sai హీరోగా చేస్తున్న మెగా మూవీ టీజర్ రిలీజ్ అయింది. సో అప్పుడే harsha sai ఫ్యాన్స్కే కాకుండా అందరికీ అర్థమైంది harsha sai ఒక సినిమా పనుల్లో బిజీగా ఉన్నాడని. సో టీజర్ రిలీజ్ తర్వాత harsha sai దృష్టి మొత్తం సినిమా మీదే పెట్టడంతో యూట్యూబ్ వీడియోస్ పెద్దగా చేయలేదు. సో ఈ సమయంలోనే ఇంకో యూట్యూబర్ అయిన రవి అలియాస్ యువ సామ్రాట్ అనే ఈ వ్యక్తి harsha sai మోసగాడని, నొయిడాకి చెందిన ఒక మత్తు వ్యాపారాలకు సంబంధించిన మాఫియాతో సంబంధం ఉందని, సో నొయిడాలో harsha sai ఒక సాఫ్ట్వేర్ కంపెనీ కూడా పెట్టాడని, సో అక్కడి నుంచే బెట్టింగ్కి సంబంధించిన ప్రమోషన్స్ చేస్తూ కోట్లల్లో సంపాదిస్తున్నాడు అని ఈ రవి అనే వ్యక్తి యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం, ఛానల్స్కి వచ్చి ఇంటర్వ్యూస్ ఇవ్వటం ఇలాంటివి మొదలుపెట్టాడు ఈ మధ్య కాలంలో. సో నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక YCP లీడర్ సపోర్టుతోనే ఇదంతా harsha sai చేస్తున్నాడు, సో ఇది అసలు మ్యాటర్ అని తను ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉన్నాడు. సో దీంట్లో ఎంతవరకు మ్యాటర్ ఉంది, నిజంగానే రవి చెప్పింది నిజమా? సో అయితే ఇప్పుడు అసలు మ్యాటర్ గురించి మనం మాట్లాడుకుందాం. సో నిజంగానే harsha sai బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాడని అనుకుందాం. సో కోట్లల్లో సంపాదిస్తున్నాడని అనుకుందాం. పేదలకు చిల్లర వేస్తున్నాడని అనుకుందాం. తప్పేముంది?
మంచే చేస్తున్నాడు కదా. సో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం తప్పే అయితే అలా harsha sai ఒక్కడే చేయట్లేదు. ఏకంగా ఐపీఎల్ లాంటి క్రికెట్ మ్యాచ్ని స్పాన్సర్ చేస్తున్న డ్రీమ్ 11 అనే ఒక యాప్ బెట్టింగ్ యాపే. ఎంఎస్ ధోని వేసుకునే టీ షర్ట్ మీద విమ్జో అనేది ఉంటుంది, అది కూడా బెట్టింగ్ యాపే. సో హైదరాబాద్ మెట్రో ట్రైన్లో అందరికీ తెలిసేలా పబ్లిక్గానే ప్రమోట్ చేస్తున్నారు బెట్టింగ్ యాప్స్ని. సో ఆహా లాంటి ఒక ప్రతిష్టాత్మకమైన యాప్లో కూడా ప్రతి ఒక్క గేమ్కి, ప్రతి ఒక్క వీడియోకి బెట్టింగ్ యాప్కి సంబంధించిన యాడ్స్ని ప్రమోట్ చేస్తూనే ఉంటారు. మరి ఇదంతా యువ సామ్రాట్ అనే వ్యక్తికి తెలీదా? వాటి మీద కూడా ఖచ్చితంగా పోరాడాలి. సో అవన్నీ వదిలేసి కేవలం harsha sai మీద మాత్రమే మాట్లాడడం, అతను ఒక్కడే మోసం చేస్తున్నాడని అనటం నిజంగా తప్పు. సో కూటి కోసం కోటి విద్యలు అని అంటారు. అలా harsha sai ఎత్తుకున్న దారి సహాయం చేస్తూనే నేను పైకి రావాలి అని అనుకోవడం, తను హీరో కావాలనే ఒక కల నెరవేర్చుకోవాలని అనుకోవడం, దానికి యూట్యూబ్ లాంటి ఒక ప్లాట్ఫామ్ని తీసుకున్నాడు. సో దీంట్లో తప్పేముంది? సో అలా అనుకుంటే రోజు యూట్యూబ్లో, టీవీలో ఈ క్రీమ్ వాడండి, ఇది కొనండి, ఇక్కడికి వెళ్ళి కొనండి అని ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు. మరి వాళ్ళందరి మీద కూడా కేసు పెట్టాలి కదా. సో harsha sai అయినా డైరెక్ట్గా చెప్పి నేను బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నా అని చెప్పుకొచ్చాడు. కానీ 99% యూట్యూబ్ ఛానల్స్లో ప్రమోషన్స్ చేసే వాళ్ళు చెప్పకుండానే మేము ఇక్కడ కొన్నాం, మేము రోజు క్రీమ్ ఇక్కడ కొంటూ ఉంటాం, ఇక్కడ వాడుతూ ఉంటాం, ఈ సోపు వాడతాం, ఈ షాంపూ వాడతాం, సో ఇక్కడ షాపింగ్ చేయండి డిస్కౌంట్ వస్తుంది, కింద లింక్ ఉంటుంది దాన్ని క్లిక్ చేయండి, కూపన్ కోడ్ ఉంటుంది, ఇది వాడండి మీకు డిస్కౌంట్ వస్తుంది, సో ఇక్కడ లేజర్ ట్రీట్మెంట్ తీసుకోండి, ఇక్కడ తెల్లగా అవుతారు, ఇక్కడ చూడండి అని జనాలని పిచ్చోళ్ళని చేస్తున్న ప్రమోషన్స్ అన్నీ చేస్తున్న వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళది కూడా 100% తప్పు. 99% వాళ్ళు చేసేవన్నీ ప్రమోషన్సే, 100%, 99 కూడా కాదు. కానీ అది ఎవ్వరికీ తెలీదు. సో వీళ్ళ మాటలు నమ్మి సర్వీస్ చేయించుకొని లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కనుక వీళ్ళందరితో పోలిస్తే harsha sai బెటర్ అనే చెప్పాలి. సో అలాగే హీరో అవ్వడం కోసం సహాయం అనే ఒక ముసుగు వేసుకొని ఫేమస్ అయ్యాక యూట్యూబ్ ఛానల్ పక్కన పెట్టి రెక్కలొచ్చిన పక్షిలాగా సినిమాల్లో బిజీగా ఉన్నాడని కొంతమంది అంటున్నారు. సో దీంట్లో కూడా తప్పేమీ లేదు. సో మనం చదువుకుంటాం మంచి ఉద్యోగం కోసం. సో ఇదే యూట్యూబ్లో కొంతమంది షార్ట్ ఫిలిమ్స్ చేశారు, ఫేమస్ అయ్యారు, సినిమాల్లోకి వెళ్ళిన రాజ్ తరుణ్ కావచ్చు, చాందినీ చౌదరి కావచ్చు, ఇలా చాలామంది ఉన్నారు. మరి యూట్యూబ్లో షార్ట్ ఫిలిమ్స్ చేసి ఫిలిమ్స్లో చేస్తున్న వాళ్ళు తప్పేముంది? వాళ్ళు చేస్తూ ఉన్నప్పుడు అలా చేయడంలో తప్పు లేనప్పుడు harsha sai ఫేమస్ అవడానికి ఒక యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ని తీసుకున్నాడు. సహాయం అనే ఒక దారి ద్వారా పేదలకు అంతో ఇంతో మంచి చేస్తూనే ఫేమస్ అయ్యాడు. ఫేమస్ అయ్యాక సినిమాల్లోకి వెళ్ళాలి అని అనుకున్నాడు, వెళ్ళాడు. సో యూట్యూబ్లో తను అనుకున్న టార్గెట్ అయితే రీచ్ అయ్యాడు. సో ఆ తర్వాత సహాయం చెయ్యాలా వద్దా అనేది harsha sai ఇష్టం. సో అప్పుడు సహాయం చేసావు కదా, ఇప్పుడు కూడా సహాయం చేయాల్సిందే అంటే తప్పు. సో మనం రోజు ఎంతోమంది బిచ్చగాళ్ళని చూస్తూ ఉంటాం, ఒకరోజు డబ్బులు ఇస్తాం, ఇంకో రోజు ఇవ్వం. అలానే నిన్న ఇచ్చారు ఈరోజు కూడా ఇవ్వాలని అతను గొడవ పెడతాడా?
గొడవ చేస్తే మనం ఇస్తామా? లేదు కదా. సో బెగ్గరికి డబ్బులు ఇవ్వాలా వద్దా అనేది మన ఇష్టం. సో అలాగే harsha sai కూడా అంతే. మళ్ళీ harsha sai సహాయం చేస్తున్న పేదవాళ్ళని మీరు బెగ్గర్స్తో పోల్చారు అని కింద కామెంట్ చేయకండి. కొంతమంది నిబ్బిగాళ్ళు ఉంటారు. సో జస్ట్ ఇది ఒక ఉదాహరణ మాత్రమే చెప్తున్నా. సో ఫైనల్గా ఒక్క మాట, మంచి స్ప్రెడ్ అవ్వడానికి సంవత్సరాలు పడుతుంది, అదే చెడు స్ప్రెడ్ అవ్వడానికి ఒక్కరోజు చాలు. సో దీంట్లో harsha saiకి సంబంధించిన ఈ ఎగ్జాంపులే సరిపోతుంది. కనుక మంచి ఎవరు చేసినా మంచి, చెడు ఎవరు చేసినా చెడే. కానీ మంచి ఉంటే చెడు కూడా ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలాంటి రూమర్స్ని పెద్దగా పట్టించుకోకండి. కొంతమంది పని పాట లేని వాళ్ళు మాత్రమే ఇలా ఒకరి మీద పడి పక్క వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. harsha saiకి చేసిన దాన్ని నిజంగా నేనైతే చెప్తున్నాను పక్కాగా, harsha sai చేసిన దాంట్లో చేస్తున్న దాంట్లో నాకు ఏ తప్పు మోసం అయితే ఎక్కడా కనిపించలేదు. మరి మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకేమైనా అలా అనిపిస్తూ ఉంటే డెఫినెట్లీ కామెంట్ చేయండి. సో harsha saiని, రవి యువ సామ్రాట్ని కూడా ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కదా, మరి మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో కూడా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. జై హింద్, జై భారత్.